మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అందరికీ నమస్కారం అండి. మొన్న కౌన్సిలింగ్ 9వ తారీఖు బిగిన్ చేసినాం. కానీ ఈ కౌన్సిలింగ్ సమావేశం మా ఎమ్మెల్యే గారు, ఈ ఊరు ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన అర్ధాంతరంగా మధ్యలోనే ఏదో గొడవ చేసుకొని కమిషనర్ గారిని పిలుచుకోమన్నాడు. కానీ ఎవరు లేకపోయినా వాళ్ళు మీటింగ్ జరగాలని కమిషనర్ గారిని భంగపడుకొని వాళ్ళు చేసుకున్నారంట. మేము కమిషనర్ గారిని ఎక్కడ భంగపడుకోలేదు. మేము ఎక్కడ చట్టబద్ధత లేకుండా చేయలేదు, చట్టంతోనే చేస్తున్నాము. మేము RDO గారికి, కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చినాము. వాళ్ళ మందలు ఇచ్చింటేనే కమిషనర్ గారు మళ్ళీ వచ్చినాడు మా కాడికి, వచ్చి జరిపిపోయినాడు. మేము చట్టబద్ధతగానే ఈ మీటింగ్ జరుపుకున్నాం. మా కౌన్సిలర్లు 16 మంది లేరు అంటే మీ కౌన్సిలర్లు లేము, నువ్వు గెలిపించుకున్న కౌన్సిలర్లేం కాదు వాళ్ళు, మా కాడి నుంచి మీ కాడికి వచ్చిన వాళ్ళే. కానీ మాకు మీతో సంబంధం లేదు ఈ కౌన్సిలింగ్కు. మీరు రావాలంటే రావచ్చు, లేకపోతే లేదు. మీరు ఈ కౌన్సిలింగ్, ఈ ఎగ్జిబిషన్ అనేది ఎప్పుడైనా కౌన్సిలింగ్ మీటింగ్ జరిపినాకనే కదా మన ఎగ్జిబిషన్ ఏలం పాడేది, ఏదైనా రెడీ చేసేది. ముందుగానే ఎప్పుడు అయినా చేసినారా? ముందు కౌన్సిలింగ్ సమావేశం లేకుండా, ఆమోదం లేకుండా గతంలో ఎప్పుడైనా మీరు బిగిన్ చేస్తున్నారా? మేము ఇప్పుడు ఈ ప్రజలకు నష్టం వస్తుంది, మనం మేలు చేయాలని మేము చేస్తున్నాం. కానీ అజెండాల అంశాలు లేనేటన్ని ఆమోదం చేస్తున్నానంటాం. ఏం ఆమోదం చేస్తున్నాం మేము? మేము అజెండాలో ఉండేటన్ని ఆమోదం చేస్తున్నాం. మేము పక్కటి ఏం చేయలేదు. అన్ని మేము చట్ట ప్రకారమే మేము చేసుకున్నాము. కమిషనర్ గారు మేమేం భంగపడుకొని బతిమాలుకోలే. మేము ఆర్డర్ అక్కడ ఫిర్యాదు ఇచ్చినాము కలెక్టర్ గారికి, RDO గారికి. వాళ్ళు మందలు ఇచ్చింటేనే కమిషనర్ గారు వచ్చినాడు, పని జరుపుకున్నాం. అంత తప్ప మేమేం చట్టం లేనేదేం చేయలే, చట్ట ప్రకారం చేస్తున్నాం మేము. అది పెద్ద అయినా తెలుసుకోవాలి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.